Kurnool జిల్లాకు చెందిన ఓ వైసీపీ సీనియర్ లీడర్, మాజీ మంత్రి పార్టీ మారుతారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు ప్రచారం అవుతూనే ఉన్నాయి. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరిస్తూ ఓ వెలుగు వెలిగిన ఆయన పార్టీ మారేందుకు సిద్ధమయ్యారంటూ మీడియాలో కథనాలు కూడా వెలువడ్డాయి. అయితే అలాంటి కథనాలపై వైసీపీ క్లారిటీ ఇచ్చింది. ఏపీ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బీజేపీలో చేరటానికి సిద్ధమయ్యారంటూ వస్తున్న వార్తలను ఆ పార్టీ ఖండించింది. బుగ్గన పార్టీ మారడం లేదని క్లారిటీ ఇచ్చేసింది. వస్తున్న వార్తలు అవాస్తవం అంటూ వైసీపీ అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. అసలు సంగతిలోకి వస్తే 2024లో ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బుగ్గన సైలెంట్ అయిపోయారు. డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున బరిలోకి దిగిన ఆయన ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం గత కొన్ని రోజులుగా సైలెంట్ మోడ్ లోకి ఉండిపోయారు. దీంతో బుగ్గన పార్టీ మారే ప్రయత్నాల్లో ఉన్నారంటూ వార్తలు షికారు చేయడం మొదలుపెట్టేశాయి. అయితే ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో బుగ్గనకు కేంద్ర పెద్దలతో సత్సంబంధాలు పెరిగాయి. ఇక ఈ క్రమంలోనే ఆయన బీజేపీలో చేరేందుకు రెడీ అవుతున్నారంటూ ప్రచారం జరుగుతూ వస్తోంది. అయితే అటు బుగ్గన కూడా దీనిపై ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఈ ప్రచారం మరింత జోరునందుకుంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వద్ద ఉన్న పరిచయం, సంబంధాల కారణంగా ఆమె ద్వారా బుగ్గన బీజేపీలో చేరే ప్రయత్నంలో ఉన్నారని చాలా కథనాలే విన్నాం. గత 2 రోజులుగా తీవ్ర ప్రచారం కూడా జరుగుతోంది. ఈ క్రమంలోనే ఈ వార్తలపై వైసీపీ క్లారిటీ ఇచ్చేసింది. బుగ్గన పార్టీ మారడం లేదని స్పష్టం చేసింది. పార్టీ మారుతున్నారంటూ జరుగుతున్న ప్రచారమంతా ఉట్టిదేనని, అవాస్తవమని కొట్టిపారేసింది. అయితే మాజీ ఆర్థిక మంత్రి నుంచి దీనిపై ఎలాంటి ప్రకటన లేకపోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది.